హాయ్ అండి, చూడండి ఈరోజు నేను క్రిస్పీ క్రిస్పీ టేస్టీ టేస్టీ బోండాలు అయితే చేశాను. అది కూడా riceflourతో అనమాట. చాలా బాగుంటాయి. యాక్చువల్గా మనం మైదాతో చేస్తాం కదా, దీంట్లో మైదా ప్లస్ బియ్యం పిండి బోండాలు అయితే చేశాను నేను ఈరోజు. చూడండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ అయితే చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇట్లా సాయంత్రము వేడి వేడిగా స్నాక్స్ తింటూ వేడి చాయ్ తాగుతూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ చలికాలం ఎందుకో అలా ఈవినింగ్ అవర్స్లో ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని టీ తాగుతూ స్నాక్స్ తింటూ ఎంజాయ్ చేయాలని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది అనమాట. అలా తింటూ ఉంటే కూడా చాలా బాగుంటుంది మనకి. చూడండి, ఒకసారి ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము మనము. ఫస్ట్గా మైదా పిండి ఒక హాఫ్ కప్పు, బియ్యం పిండి ఒక కప్పు, బియ్యం పిండి ఒక కప్పు తీసుకుంటే మైదా హాఫ్ కప్పు తీసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటాయి మన బోండాలు. తర్వాత నువ్వులు, రవ్వ, ఒక 3 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నవి, తర్వాత 2 స్పూన్స్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చి సన్నగా తరిగినాయి అన్నమాట. సో ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ముందుగా ఒక్కొక్కటి వేసి అన్నీ కలుపుకోవాలి. ఫస్ట్ మనం బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి బౌల్లోకి. తర్వాత మైదా తీసుకోవాలి ఫ్రెండ్స్. అసలు లోపల గుల్లగా బయట క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. తర్వాత నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు వేయడం వలన మనకు కొంచెం బాడీలో హీట్ అనేది వస్తుంది చలికాలం కాబట్టి. అలాగేనా తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, జీలకర్ర వేసేసుకొని పచ్చిమిర్చీలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చీలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పేస్ట్ చేసి వేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలా వేస్తే పిల్లలు తినలేరు అనమాట, ఓకేనా? తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసి లాస్ట్కి రవ్వ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. రవ్వ వేయడం వలన మనకి మొత్తం పిండి పిండి లాగా కాకుండా ఒక రకమైన టెక్చర్ అయితే వస్తున్నాయి, బయట క్రిస్పీగా వస్తాయి అన్నమాట మంచిగా మనకి. సో కంపల్సరీ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఎలాంటి పెరుగు కూడా యాడ్ చేయట్లేదు నేను, చూడండి, వితౌట్ పెరుగు బోండాలన్నమాట. ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలిపేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి మనము. తర్వాత ఈ విధంగానైతే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఇలా బోండాలకి ఎలాగైతే అవసరమో ఆ టెక్చర్ లాగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా ఇలా వేసేసుకోవడానికి అనువుగా కలిపేసుకుంటే సరిపోతుంది మనము, ఓకేనా? ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టి పెట్టేసేయాలి. తర్వాత చూడండి 2 మినిట్స్ తర్వాత ఒక చిన్న చిటికెడంతా బేకింగ్ సోడా వేసుకోవాలి ఫ్రెండ్స్. బేకింగ్ సోడా వేసుకోవడం వలన మనకు కొంచెము పొంగుతాయి అన్నమాట. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా, అందులోనూ మనం పెరిగేయలేదు కాబట్టి ఈ సోడా వేయడం వలన మనకు మంచిగా పొంగుతాయి. లాస్ట్లో కొంచెం పెప్పర్ పౌడరు యాడ్ చేసుకోవాలి. ఇట్లా వింటర్లో చేసేటప్పుడు కంపల్సరీ మిరియాల పొడి అయితే యాడ్ చేయాలి ఫ్రెండ్స్. అది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మీరు చేసుకొని తింటే మీరే కామెంట్ చేస్తారు. సో సోడా మిరియాల పొడి వేసాక ఈ విధంగా ఒక్కసారి పిండిని మొత్తము కలగలపాలన్నమాట. కిందికి పైకి మొత్తం సోడా అంతా కలవాలి కదా ఫ్రెండ్స్ మనకి. అలాగే మిరియాల పొడి కూడా మొత్తం కింది వరకు అయితే యాడ్ అవ్వాలి. ఆ విధంగా కలిపేసుకొని నూనెలో వేసుకోవడమే. వేడి వేడి నూనెలో చూడండి ఈ విధంగా వేసేసుకోవాలి. నూనె చాలా వేడెక్కాలి ఫ్రెండ్స్, అట్లయితేనే మనకి అవి వేగి పైకి అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా వేయగానే మాత్రం కదపద్దు, మనము ఒక నిమిషము అలా పెట్టేసేయాలి. వేయగానే కదిపితే అవి అంత మంచిగా వేగవన్నమాట మనకి. చూడండి ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. మన కడాయిలో ఎంత ప్లేస్ ఉందో అంతైతే వేసేసుకోవాలి వేడి వేడి నూనెలో. ఇలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా వెరైటీ స్నాక్స్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా వెరైటీ స్నాక్స్ కానీ, లంచ్ ఐటమ్స్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, డిన్నర్ ఐటమ్స్ కానీ కావాలంటే నాకు కామెంట్ అయితే చేయండి, కంపల్సరీ చూపిస్తాను. చూడండి ఏ విధంగా వచ్చాయో మన బొండాలు, కలర్ఫుల్గా వచ్చాయి కదా. ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చాక మనం ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. అంతే, మనం నచ్చిన చట్నీతో తినచ్చు, లేదంటే ఆనియన్స్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. చూడండి ఇంకో ట్రిప్ కూడా చూపిస్తున్నాను నేను. ఈ విధంగానైతే వేగాలన్నమాట. ఎంత బాగా వచ్చాయి చూడండి బాల్స్. ఇలాగా కొంచెం కొంచెం తిరిగేసుకుంటూ మంచిగా కాల్చేసుకోవాలి ఫ్రెండ్స్. మనము హైలో మాత్రం పెడితే చాలా పచ్చి పచ్చిగా ఉంటాయి లోపల. నూనె హీట్ అయ్యే వరకే హై ఫ్లేమ్లో పెట్టాలి. మనం బోండాలు యాడ్ చేశాక సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ వేడి నూనెకే కాగిపోతాయి, మనకి వేగుతాయి. చూడండి తుంచుతాను నేను ఒకటి. మనం వేసిన నువ్వులు కూడా పైన మంచిగా కనిపిస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో గుల్లగా. వీటికి చూడండి నేను ఏమి వేస్తానో కాంబినేషన్.
పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలతో కలిపి తింటుంటే అయితే మస్తు మజా వస్తుంది. అస్సలు నోటికి చేతికే ఉంటుంది, అస్సలు ఆపబుద్ధి కాదు మనకి. చూడండి, తర్వాత దాంట్లో చాట్ మసాలా వేయాలి. అది పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి సూపర్గా ఉంటాయి బోండాలు ఉల్లిపాయతో నంచుకొని తింటే. ఓకేనా? సో కంపల్సరీ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ బంధువులకి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం.